యూనియన్ గవర్నమెంట్ వెహికల్స్పై జీఎస్టీని తగ్గించింది. ముఖ్యంగా టూ వీలర్స్ సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇరవై ఎనిమిది శాతం ఉన్న జీఎస్టీని అయితే పద్దెనిమిది శాతం తగ్గించింది. దీంతో కంపెనీలు కూడా ఈ GST ఏదైతే ఉందో GST తగ్గుదలతో వచ్చే బెనిఫిట్ను కూడా కస్టమర్కి పాస్ ఆన్ చేస్తున్నాయి. ప్రస్తుతం మనం గచ్చిబౌలిలోని వరుణ్ బజాజ్లో ఉన్నాం. వరుణ్ బజాజ్ సంబంధించి కూడా అంటే బజాజ్ సంబంధించి కూడా వెహికల్ ప్రైజెస్ తగ్గాయి. సో ఎట్లా ఉంది బజాజ్లో వెహికల్స్ ప్రైస్ ఎట్లుంది, GST బిఫోర్ ఎట్లుంది, ఆఫ్టర్ GST ఎట్లా ఉంది, అంటే GST తగ్గించిన తర్వాత ఎలా ఉన్న ప్రైజులు మనతో చెప్పడానికి నిర్వాహకులు మనతో ఉన్నారు. నమస్తే సార్. సార్ ఎట్లా ఉంది సార్ GST తగ్గిన తర్వాత ప్రైస్లు ఎట్లా తగ్గాయి ఒక్కో వెహికల్ పై?
చాలా తగ్గింది సార్ ప్రైస్ అయితే. ఆ, ఊహించలేదు యాక్చువల్లీ ఎవరు ఇంతగానం తగ్గుతుందని.
ఓకే
బట్ యా, మార్కెట్లో ఇప్పుడు చాలా తగ్గినాయి.
ఓకే
ఇంట్రెస్ట్ కూడా కస్టమర్స్ చాలా చూపిస్తున్నారు ఇప్పుడు. ఇంకోటి మనకి ఇక్కడ వచ్చేసి మన మార్కెట్ రూలింగ్ వెహికల్స్ బజాజ్.
ఓకే అంటే ముఖ్యంగా మనకు బజాజ్ అనగానే పల్సర్.
అవును సార్,
సో అది ఎప్పటి నుంచో రూల్ చేస్తుంది పల్సర్.
అవును సార్.
సో పల్సర్ ఎట్లా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఎంత ప్రైస్ తగ్గింది?
పల్సర్ మనకు ఇప్పుడు ఇవన్నీ మన కొత్త వేరియంట్ సార్ ఇది.
ఓకే, సో ఈ వేరియంట్ సంబంధించి ఎంత సార్ ఇది?
దీంట్లో మనకు ఇది మన N two fifty the latest launch అన్నమాట.
Okay
Bajaj Pulsar with complete hitech. ఇది వచ్చేసి మనకు GST ముందు one lakh eighty eight thousand change ఉండే, almost one eighty eight one eighty nine దాకా ఉండేది.
okay ఓకే
ఇప్పుడు GST తగ్గిన తర్వాత this is costing one seventy five, almost thirteen thousand తగ్గింది సార్ మనకి ఈ బండి మీద.
అంటే థర్టీన్ థౌసండ్ తగ్గింది. Okay
దీని తర్వాత మనకు నెక్స్ట్ వేరియంట్ వచ్చేసి ఇది మన N one sixty, Pulsar N one sixty.
Pulsar N one sixty.
ఇది కూడా మనకు మార్కెట్ రూలింగ్ వెహికల్. ఇది కూడా GST ముందు మనకి ఈ బండి వచ్చేసి మనకు one lakh eighty one thousand change ఉండే, ఇప్పుడు GST తర్వాత మనకు వన్ సిక్స్టీ సెవెన్కి వచ్చింది ఇది.
Okay okay ఓకే నెక్స్ట్ ఈ వేరియంట్ సార్ ఇది కూడా
ఇది మన N one sixty single seat, mostly మన ఇప్పుడు మార్కెట్లో అందరికి నచ్చిన బండి ఇది పల్సర్లోనే.
single పల్సర్.
ఎందుకంటే ఇది వచ్చేసి మనకు single seat variant, best for family purpose అన్నమాట ఇది.
Okay sir దీని ప్రైస్ ఎంత సార్?
దీని ప్రైస్ వచ్చేసి మనకు స్టార్టింగ్ GST ముందు one lakh sixty eight thousand ఉండే ఇది, ఇప్పుడు వన్ ఫిఫ్టీ టూకి వచ్చింది.
ఓకే, అంటే ఎంత తగ్గిందో దాదాపు ఒక thirteen thousand.
Thirteen thousand sir, thirteen to fourteen thousand తగ్గింది GST ప్రైజెస్. ఇంకోటి మన హై ఎండ్ వెహికల్స్ ఇంకా ఉన్నాయి మనకి వెనకాల.
ఓకే, అంటే ముఖ్యంగా మనకు బజాజ్ అనగానే వన్ ఫిఫ్టీ సీసీ చాలామంది తీసుకుంటారు.
అవును sir,
so one fifty CC ఎట్లా తగ్గింది, ఎంత ఉంది cost?
these are the evergreen vehicles బజాజ్లో.
Yeah exactly.
ఇది వచ్చేసి మనకు one fifty C Cs, best in class mileage, plus అన్ని ఫ్యామిలీస్లో ఎక్కువ మనకు ఇష్టపడే బండి ఇది.
Okay sir.
ఇది మనకు GST ముందు మనకు one lakh fifty five thousand దాకా ఉండే ఈ బండ్లు.
Okay ఓకే
ఇప్పుడు వచ్చేసి GST తగ్గిన తర్వాత we got it for one lakh forty five thousand.
okay
So almost eleven thousand మనకు డిస్కౌంట్ అయిన బండ్ల మీద వన్ ఫిఫ్టీ సైజ్ పైన.
అంటే వన్ ఫిఫ్టీ సీసీ పై. ఓకే
సో ఇప్పుడు కట్ డౌన్ అయిన తర్వాత అయితే సేల్స్ చాలా బాగున్నాయి.
ఓకే అంటే ఇలా టూ సీట్స్ ఎంత ఉంది sir?
ప్లస్ మనము
Two seats variant.
ఏ టూ సీట్ వేరియంటే సార్ ఇది.
Okay okay
ఇది టూ సీట్ వేరియంటే మనకు one lakh fifty six thousand ఉంది, ఇప్పుడు వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్కి వచ్చింది.
okay
దీంట్లో వన్ మన సింగిల్ సీట్ వేరియంట్ కూడా ఉంది.
ఓకే
అది వచ్చేసి మనకు previously one lakh fifty two thousand ఉండే, ఇప్పుడు వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ అయింది అది.
okay
దీని సేల్స్ ఇప్పుడు మార్కెట్లో ఇంకా పెరిగినాయి. ఇప్పుడు
sir G S T తగ్గించుతో ఎట్లా ఉంది, బుకింగ్స్ ఎట్లా ఉన్నాయి, కస్టమర్స్ రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా ఉంది సార్, చాలా ఉంది. బుకింగ్స్ అయినా సేల్స్ అయినా చాలా మంచిగా రెస్పాన్స్ ఉంది కస్టమర్స్ నుంచి. ఎందుకంటే Bajaj is always the best.
Yeah
మైలేజ్ అయినా మీకు లుక్స్ అయినా మార్కెట్ రూలింగ్ వెహికల్స్ అంటే ఇప్పుడు ప్రస్తుతం బజాజ్.
ఓకే
సో ఇప్పుడు ఉన్న ట్రస్ట్కి ఈ తగ్గిన జీఎస్టీకి people are very much happy to buy the Bajaj vehicles. ఇప్పుడు
ఓకే సార్, పల్సర్ కాకుండా ఇంకా వెహికల్స్ ఉంటాయి కదా బజాజ్లో, వాటి ప్రైస్ ఎంత తగ్గింది సార్?
వాళ్ళతో కూడా మనకు చాలా తగ్గింది సార్. ఇప్పుడు ఇది వచ్చేసి మన ఎవెంజర్ వెహికల్.
Okay
The GST ముందు ఇది మనకు వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ ఉంది.
okay
ఇప్పుడు దీంట్లో కూడా మనకు ట్వెల్వ్ థౌజండ్ వరకు తగ్గింది బండి pricing.
sir, C T hundred?
City hundreds కూడా మనకు చాలా తగ్గినాయి సార్ వెహికల్స్ ఇప్పుడు. అది ప్రీవియస్లీ మనకు నైంటీ సెవెన్ థౌజండ్ ఉండే before GST.
Okay
After G S T మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ నైంటీ థౌజండ్కి వస్తుంది బండి.
okay sir, Platinum సంగతి ఏంటి సార్? ప్లాటినం కూడా చాలా మంది కొనుగోలు చేస్తారు.
ప్లాటినా అయితే ఎవర్ గ్రీన్ సార్ అది. ఇప్పుడు మన సిటీలో ఉన్న రైడర్స్, మన డెలివరీ బాయ్స్ వాళ్ళకి ఇష్టపడే బండ్లన్నీ మన ప్లాటినా, కొత్త C N G vehicles, these are the most famous vehicles with the best in class mileage.
okay
దీంట్లో కూడా మనకు seven to eight thousand rupees తగ్గించారు.
ఓకే
ఇంకోటి ఇప్పుడు మన దసరా ఆఫర్స్లో కూడా స్పెషల్లీ మన కస్టమర్స్ కోసము what we are providing is మన ఇన్సూరెన్స్ మీద, ఇప్పుడు మన దగ్గర బండి తీసుకొని ఇన్సూరెన్స్ తీసుకుంటారు కదా, ఆ ఇన్సూరెన్స్ మీద కూడా డిస్కౌంట్స్ ఇస్తున్నాం మనము.
ఓకే ఎంత పర్సెంట్ ఇస్తున్నారు సార్ డిస్కౌంట్?
ఇది వచ్చేసి మనకు టూ టు టూ ఫైవ్ వరకు ఇస్తున్నాం సార్ మనము డిస్కౌంట్స్ ఇస్తాం.
డిస్కౌంట్స్ okay
Straight away two thousand to two thousand five hundred depending on the variants అన్నమాట అది.
okay
ఇంకోటి మన బజాజ్ ఫైనాన్స్, ఒకవేళ మీరు ఫైనాన్స్లో తీసుకుంటున్నారంటే ఫైనాన్స్లో we are providing no processing fee, processing fee దాంట్లో ఉండదు.
okay oh
ప్లస్ బజాజ్ ఫైనాన్స్తో తీసుకుంటే ఫైనాన్స్ డిస్కౌంట్స్ కూడా మనం ఇస్తున్నాం ఈ Dasara offer కింద.
okay okay
దాంట్లో కూడా మనకు టూ టు టూ ఫైవ్ వరకు డిపెండింగ్ ఆన్ the variant ఫైనాన్స్లో కూడా మీకు డిస్కౌంట్స్ వస్తాయి.
sir, down payment ఎంత తీసుకున్నారు పల్సర్ వన్ ఫిఫ్టీ C C?
మనం ఇప్పుడు డౌన్ పేమెంట్స్ ఈ స్పెషల్లీ ఫెస్టివల్స్ కోసము మంచి సిబిల్ ఉంటే we are funding ninety five percent also, ninety to ninety five percent కూడా మనము ఫండింగ్ ఇచ్చి చాలా తక్కువ డౌన్ పేమెంట్స్లో ఇస్తున్నాం బండ్లు.
Okay sir, ఎట్లా ఉంది ఓవరాల్గా మీరు చూస్తున్నారు కదా, ట్వంటీ టూ నుంచి GST అమల్లోకి వచ్చింది. మీరు ముందు నుంచి బుకింగ్ తీసుకున్నారా లేకపోతే ట్వంటీ టూ నుంచి స్టార్ట్ చేస్తున్నారు booking?
కాదు కాదు sir, we have started the booking previously only. అప్పటికి ఇప్పటికి we have taken most of the bookings. ఇంకా నిన్న ట్వంటీ సెకండ్కి మేము ఊహించలేదు అంత కస్టమర్స్ వచ్చారు. We have sold those many vehicles as well.
How many you sold yesterday?
We have sold like eleven vehicles sir, total eleven vehicles sold చేసాము.
Oh nice.
ఇంకా నిన్న వచ్చేసి నైన్ బుకింగ్స్ కూడా అయినాయి, మళ్ళీ అడ్వాన్స్ బుకింగ్స్ కూడా కట్టారు customers.
Okay
So response rate అయితే చాలా బాగుందండి.
సార్, ఇప్పుడు GST తగ్గించింది, వెహికల్ ప్రైస్ కూడా తగ్గాయి. భవిష్యత్తులో ఏమైనా పెరిగే అవకాశం ఉంటుందా సార్?
కాదు సార్, ఇప్పుడు ఉన్నదే ఇదే ప్రైజింగ్, మనమైతే పెంచము.
ఓకే
ఒకవేళ మళ్ళీ ఏమైనా గవర్నమెంట్ నుంచి ఏమైనా నోటీస్ వస్తే అప్పుడు చెప్పలేము అనుకోండి అట్లా.
ఓకే రైట్.
చూశారు కదా, బజాజ్ సంబంధించి కూడా భారీగా ధరలు తగ్గినట్లయితే నిర్వాహకులు చెప్తున్నారు. ముఖ్యంగా పల్సర్ సంబంధించి కూడా బజాజ్లో పల్సర్ అనేది ఎవర్ గ్రీన్. సో ఈ బండిపై కూడా భారీగా తగ్గింపులు ఉన్నట్లయితే వారు చెప్తున్నారు. దీంతో పాటు ఎక్కువ మంది మైలేజ్ చూసుకున్నట్లయితే ప్లాటినం బైక్ని తీసుకుంటారు. బజాజ్ Platinum Platinum వెహికల్పై కూడా భారీగా తగ్గినట్లయితే వారు చెప్తున్నారు. ఇదే కాకుండా దసరా సందర్భంగా కూడా వెహికల్ తీసుకుంటే దానికి సంబంధించి కూడా ఇన్సూరెన్స్ సంబంధించి కూడా టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ వరకు కూడా డిస్కౌంట్ ఇస్తున్నట్లు కూడా వారు చెప్తున్నారు. అంతేకాకుండా బజాజ్ ఫైనాన్స్ నుంచి కూడా వాళ్ళు నో ప్రాసెసింగ్ అంటే ప్రాసెసింగ్ ఫీ లేకుండా కూడా ఫైనాన్స్ ఇస్తామని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.